హాయ్ అండి, welcome back to my channel Lakshmi one and only. ఈరోజు వీడియో ఏంటంటే కటింగ్ చూపిస్తానండి, బ్లౌజ్ కటింగు. ఇక్కడ వేసినవి ఏంటా అని అనుకుంటున్నారు కదా, ఇవి బ్లౌజ్ పీసులు అండి. ఎనభై పాయింట్ల ముక్కలు అన్నీ. ఇవి అన్నీ ఒకే మెజర్మెంట్తో కుట్టాల్సినవండి. అందుకనే ఇలా నేనేం చేస్తానంటే ఒకే మెజర్మెంట్ తోటి ఎక్కువ బ్లౌజులు కుట్టాల్సి వచ్చినప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా ఒక సిక్స్ బ్లౌజ్ పీసుల వరకు ఇలా పరిచేసుకొని మొత్తం కలిపి ఒకేసారి కట్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఒక మూడు వేసాను మీకు చూపిద్దామని, ఇంకా వన్ బై వన్ ఇలా వేసుకుంటున్నాను. ఇలా సిక్స్ బ్లౌజ్ పీసుల వరకు కట్ అవుతాయండి. అంతకంటే ఎక్కువ వేసుకున్నా మనకి సిజర్ అనేది కట్ చేయదు, కొంచెం గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ నేను ఆరు బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. ఈ ఫోల్డింగ్ వచ్చేసేసి మన వైపుకు ఉండాలండి, ఓపెన్ వచ్చేసి బయట వైపుకు ఉండాలి. ఈ ఎనభై పాయింట్ల ముక్కలండి. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ సైజ్ అండి. థర్టీ సైజు బ్లౌజ్ మెజర్మెంట్స్ ఇలా తీసుకొని నేను ముందుగానే వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం లైనింగ్ ముక్క ఇలా కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు, అలాగే హ్యాండ్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఈ బ్లౌజ్ పీస్ మీద ఇలా ఒకేసారి పెట్టేసుకుంటానండి. ఇలా ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ అన్నీ కూడా ఇలా ఒకేసారి పెట్టేసుకుంటాను. అప్పుడు నాకు కట్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నానంటే వీళ్ళది ఈ బ్లౌజ్ పీస్లు అన్నీ ఒకే సైజు కాబట్టి నేను ఇలాగా ఒకేసారి కట్ చేసుకుంటున్నాను. అలాగే వేరు వేరు సైజులు ఉంటే మాత్రం ఇలా కట్ చేసుకోవటానికి అవ్వదండి. ఒకే సైజు కాబట్టి ఇలాగా కట్ చేసుకుంటున్నాను. ఒకేసారి కుట్టేసేయొచ్చని, ఒకేసారి కటింగ్ అయిపోద్ది. విడివిడిగా కట్ చేయాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని నేను ఇలాగా ఒకే మెజర్మెంట్ ఉన్నాయి అయితే ఇలాగా ఒకేసారి కట్ చేసుకుంటాను. నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా కటింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే ఈ టిప్పు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళైతే కట్ చేసుకుంటూ ఉండొచ్చు ఆల్రెడీ, తెలియని వాళ్ళైతే ఇలా కట్ చేసుకోండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. ఆరు బ్లౌజుల వరకు బాగానే కట్ అవుతాయి. ఇంకా అంతకు మించి అయితే కొంచెం కట్ చేయటం కష్టం అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాను, తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నాను. ఏమీ ఇబ్బంది ఉండదండి. అలాగే కటింగ్ కూడా బాగా వస్తుంది. స్టిచ్చింగ్ కూడా మనం కుట్టినప్పుడు ఎటువంటి తేడా అనేది ఉండదు, చక్కగా నీట్గా ఉంటుంది. ఇంకా నీట్గా కూడా కట్ అవుతుంది. ఎక్కువ ఉంటాయి కదా, అలాగే కదలకుండా చక్కగా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాను, ఫ్రంట్ కూడా కట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా కట్ చేసుకుంటున్నాను.
నా కటింగ్ వీడియో పూర్తిగా మీరు చూడాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను పూర్తి డీటెయిల్స్ తోటి మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ పార్ట్ కూడా ఇలా కట్ చేసుకుంటున్నాను. మనము ఇక్కడ మిగిలిన మిగిలిన ఈ పీసుల్లోనే మనము షేప్ పట్టీలు అలాగే నెక్ పట్టీలు ఇవన్నీ తీసుకోవచ్చండి. ఇందులోనే మనకు వస్తాయి అవన్నీ కూడా. నాకు ఇవన్నీ కట్ చేయటానికి హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పట్టిందండి. అదే విడివిడిగా కట్ చేయాలంటే వన్ అవర్ టూ అవర్స్ వరకు కూడా పడుతుంది. సిక్స్ బ్లౌజులు కదా, చాలా టైమే తీసుకుంటుంది. మీకు వివరంగా ఈ కటింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూశారు కదా కటింగ్ ఎంత బాగా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అన్నీ కూడా చాలా నీట్గా కట్ చేసుకోవచ్చు.